వీడు గెలిచిండే దొంగ ఓట్లు, దొంగ ఓట్లతో వచ్చిండు, దొంగతనంగా దోసుక తింటుండు పేదలను.
ఆ ఇంటికి మనిషికి ఐదు ఐదు వేలు ఇప్పించుకొని కోట్లు వేపించుకుండు.
మంచోట్లతో రాలేడు వీడు, వీడు మంచోట్లతో అసలే రాలేడు. గింత మందిని నాశనం చేసిన అవసరమా వాడు?
ఫాల్తు ముఖమోడు. ఏమైనా ధూమాకు ఉండాలి, బుద్ధి ఉందా ఆయనకు కూడా?
ఏమన్నా అసలు ఎట్లా కనిపిస్తున్నాం మేము? వానికి ఏమన్నా పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకొని ఉన్నాం వాడు ఓర్వకోనికే.
ఆ బంగ్లాలు కట్టినాం కానీ అప్పు తెచ్చి కట్టినాం కదా.
వాని దాంట్లో ఐదు పైసల వంతు ఒక బియ్యం గింజ కాదు మా బతుకు వానికి ఉన్న ఆస్తిలా. వానికి మా మీదే కన్ను పడ్డదా? ఉన్నోళ్ళని గులగ హైడ్రా హైడ్రా అనుకుంటా ఉన్న అన్ని కబ్జాలు చేసుకున్నాడు కదా. ఇప్పుడు అది కబ్జా చేసుకున్నాడు చావు మనం. ఈ గీడ మమ్మల్ని చంపుడు ఎందుకు? గీ మూసి కాలువలే అంటాడాడు అని పెళ్ళాన్ని తెచ్చుకొని ఉంటాడా? రమ్మని మరి మాతో ఉండు మనం వచ్చి. ఏంది ఇది గిట్లా పేదలను చంపుడు? మాకైతే తిండి లేక టికన్న లేక మూడు నాలుగు రోజుల నుంచి బయట తిరుగుతున్నాం, పిచ్చోళ్ళు తిరిగినట్టు తిరుగుతున్నాం.
దమ్ము ఉంటే మంచి చేపియాలి.
ఆ మహాలక్ష్మి పథకం, మహాలక్ష్మి పథకం ఇదా?
మనుషులు ఎట్లున్నారు, ఎట్లా బాధపడుతుండ్రు?
మహాలక్ష్మి పథకం అసలు ఆడలకే బాధ పెడుతుండు. ఆడలేదు మొగలేదు, కష్టంతో కదా కొన్నది. ఆయన కూడా పైసలు పెట్టే సీటు కొన్నాడు కదా, మేము కూడా పైసలు పెట్టే జాగా కొన్నాం, ఇల్లు కట్టినాం. అంతేగాని ఇంత ఘోరంగా చేస్తాడా?
పింఛన్ చేస్తా అన్నాడు, మహిళలకు ఇస్తా అన్నాడు, ఏమి లేవు, ఇంట్లో వేసుకొని కూర్చుంటాడు.
దిమాకుందా ఆయనకా? ఏం లేదు, ఏది లేదు.
ఇది ఒకటి పెట్టిండు రామాయణం, ఇక ఏది అడగకుండా పైసలు వేస్తా అన్నాడు.
ఇంకా చీరలు ఎందుకమ్మా, మీకు అకౌంట్లకు పైసలు ఇస్తా అన్నాడు. ఆడ వేస్తాడు, ఇదే గుంజుకుంటుడు, ఇక పైసలు వేస్తాడా ఫాల్తు ముఖమోడు?
ఏమి లేవు. ఇంట్లో ఉంచుకున్నాక చీరలు కట్టుకొని ఏముందంట.
ఆ చీర కట్టుకొని ఏం చేస్తాం? మా ఇల్లు మాకు ఎక్కడుందో అక్కడనే కావాలి. ఇక్కడ నుంచి తీస్తే మాత్రం మేము ఊరుకోం, అంతే ఫైనల్ గా. మేము కూడా కష్టం పడి కట్టుకున్నాం కదా ఇల్లు. ఆ ఎనభై లక్షలు అంటే తిండి తినకుండా జాబ్ లేకుండా మాత్రం మిత్తి మాత్రం కట్టాలి. నెలక కట్టకుండా ఆడు ఊరుకుంటాడా ఇట్టోడు మిత్తోడు? అసలు మేము కూడా ఊరుకోం. ఎందుకు ఊరుకోవాలి?
ఈ ఇండ్లు పోతాయి అంటే వాడు వచ్చి మా మీద కూర్చుంటాడు.
ఆ ఆ
ఇప్పుడు ఇండ్లు పోతున్నాయి అంటే అప్పులోడు ఉట్టిగానే ఉంటాడా? ఊకుంటాడా వాడు?
ఇప్పుడు న్యూస్ లో చూడండి,
పెళ్ళాం పిల్లల్ని వీని పెళ్ళాం పిల్లలు అల్లాడుతుండు, ఈయన పెళ్ళాం మీద అల్లాడుతుండు.
నాకు ఇచ్చే అని అంటాడు.
వీడికి రమ్మని మస్తుకున్నారు పేదోళ్ళు. సిగ్గు శరం లేదా? ఎందుకు ఇట్లా చేస్తుండు?
ఏ మరి అందరికి వస్తున్నాయి.
పూల టెండలు కట్టకుండా
తిండి తినకుండా తిరుగుతున్నాము, ఎవరేమో ఏ వార్త వస్తుంది అనేసి ఇట్లా గుప్పిట్ల పానం పట్టుకొని బతుకుతున్నాం. ఎందుకు ఇట్లా చేస్తుండు? ఎంత మంచోడో ఎంత తెలివున్నోడో అయితే సేవ చేయమను, కానీ గిది కాదు. మళ్ళా రావాలని కోరుకోవాలి. కానీ ఇంతమంది ఉసురు కలకల పోసుకొని మంది ఎట్లా చచ్చిపోయారో మీద మీద నేను
వచ్చి తొమ్మిది నెలలు కూడా కాలేదు,
పది సంవత్సరం కూడా కాదే, పది నెలలు అయింది.
వీడు కూడా గాలిలో చచ్చిపోతాడు.
నెలలే పది నెలలు అయింది.
పది నెలలు ఆట ఆడుతుండు. ఆయనకి ఏమైనా దిమాకుందా, బుద్ధి ఉందా ఫాల్తు ముఖమోడికి? అసలు పది నెలలు ఇంత ఆట ఆడతాడా? ఏంది ఇంత మంది తిండి తినకుండా టెన్షన్ పడుతుర్రు. మాకైతే తెలవంగానైతే నిద్ర వస్తలేదు, ఏం వస్తలేదు. పిల్లలను వదులుకొని ఎక్కడ పోతాం మేము? అంత ఇల్లు కట్టుకొని.
రోడ్ల మీద రోడ్ల మీద ఉంటున్నాం, రోడ్ల మీద.
అసలు మా ఇల్లు ఉన్నది కేసీఆర్ కమాన్ కాదు, కానీ ఈడ చూసినాక మాకు మాకు భయం భయం అవుతుంది. మా చుట్టాల వాళ్ళు అందరూ అంటారు అమ్మేసండి అమ్మ. ఎవరు కొంటారు ఇప్పుడు? ఎవరైనా కొనడానికి ముందు వస్తారా?
కొనరు, ఎవరు కొనరు ఇప్పుడు.
అప్పించే వాళ్ళు ఇంటికాడ వచ్చి కూర్చుంటారు. అప్పుడు ఎవరు ఇస్తారు? రేవంత్ గారు ఇస్తాడా? తెచ్చిస్తాడేమో కట్టలు కట్టలు తెచ్చిమని మేము కూడా ఇట్లనే కూర్చుంటాం.
ఆరు ఆరు గ్యారంటీ అని వచ్చిండు.
ఆ ఏడో గ్యారంటీ, మస్తు గ్యారంటీ మంచి చేసిండు, మంచి చేసిండు గ్యారంటీ.
ఏ గ్యారంటీ ఇయ్యలే ఎవరికి, ఏ గ్యారంటీ రాలే ఎవరికి, ఏ గ్యారంటీ.
నిజాయితీగా వచ్చిండు. ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకుండా వేసి మనం ఉన్న పొలము భూమి అమ్ముకొని వచ్చి ఇక్కడ కొనుక్కొని బతుకుతుంటే అది కూడా గుంజుకొని పోతాం. మేము కూలీనాలు వేసి బతికెట్టాం, రోజు ఆటో నడిపించి కలర్ పెయింటింగ్ వేసి బతికెట్టాం. అది కూడా గుంజుకొని పోతే ఏం చేస్తాం చెప్పు? ఏడ కూడా ఉంటాం.
కదా కేటీఆర్ నగర్ కి ఓటు వేయనీకి వచ్చినాడు ఆడు, కాంగ్రెస్ వాడు బాగా వచ్చినాడు, వాడికి చెప్తా అలా.
ఇప్పుడు ఇంత ముందు వస్తే ఇప్పుడు ఓటు వేసిన చూద్దాం.
వాడు ఎక్కడ పోయిండు? వాడికి సంపాలా పెట్రోల్.
మనం ఎందుకు సావాలి? వాళ్ళని చంపాలి, అసలు వాళ్ళని చంపితే సాక మనమెందుకు కష్టపడి సంపాదించిన డబ్బు ఇది.
వాడికే సంపాలా. వచ్చినాడు గారు గ్యారంటీలు తీసుకొని
ఫాల్తు ముఖాలకి
పాల్తు మొక్కమాడు గరీబోల మీద వచ్చినాడు. ఎక్కడికి వెళ్ళి వచ్చినాడు దళిద్ర వాడుకో.
ఆయన కూర్చొని రాస్తాడు, ఆయన సంపాదిస్తాడు. మేము కష్టపడితేనే కదా డబ్బులు వచ్చేది.
ఆడేం సంపాదిస్తాడు? ఉసురు తలిగిపోతాడు. మా గరీబోల్ది ఉసురు తలిగిపోతాడు.
ఆ ఉసురు తల్లుతా దలు
ఏం కబ్జా చేసినాయి కావు ఇవి తెలుసా?
కబ్జా కొంటే కబ్జా చేస్తే మాత్రం పట్టలు ఎందుకు ఉంటాయి మా దగ్గర?
బట్టలు ఎందుకుంటాయి?
కరెంట్ ఎందుకు ఉంటాయి? స్తంభాలు ఉంటాయా సార్? ఒక మాట చెప్పండి. ఆ నల్లలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, మరి ఎట్లా కబ్జా చేసింది?
చెప్పేసినాడు.
ఎవరు అమ్మినోడు వస్తాడా? ఆ
అన్ని ఇచ్చిండు, కరెంటు బిల్లు అన్ని వచ్చేసినాయి.
మేమేం చేస్తామంటున్నాం?
వాడు ఒక్కడు అనేది కాదు. ఆడలు
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు పేదోళ్ళ ఉసురు తీసుకుంటే ఇదే మూసా నదిలో కొట్టుకొని పోతావు.
బాగా పడవు ఎప్పుడు కూడా.
అందరు చెప్పండి, కొట్టుకొని పోడు కాదు, మనమే ముంచాలి.
ఎవడన్నా రాని
మనమే
खबरदार रेवंत रेड्डी, ये मुसी नदी में तू भाग जाएगा, हमारे से गरीब लोगों का पाप लग के मर जाएगा तू।
పాప్ బద్దవా లగ్తి హమారీ తో.
ముంచుతామని చెప్పు,
ఏమనంటే మూసీ నదిలో చూసుకోవాలి.
అందరం కలిసి ముంచుతామని
ఆ ముంచిపోతాడు
ముంచి వాడే కొట్టుకొని పోతాడు. మా ఉసురు తలిగి
మంచిగా ముంచుతాం, నీళ్ళలో ముంచుతాం. ఆ పీల అంతా ఉన్నదిగా గలీజు, అందులో ముంచుతాం.
మాకు ఈడ కూడా బతకనిస్తలేవు కదా నువ్వు.
వాడు వస్తే ఆ బాడక ఒక్కసారి రావాలి, కళ్ళ కనిపిమని ఒక్కసారి.
ఎప్పుడు ఒక్కసారి అందరు ఉసురు తిరుగుతున్నావు. ఏం క- కబ్జా చేసినాయి కావు ఇవి.
దొంగ బాడుకో
వచ్చినావు కదా ఎక్కడికి బాగా ఓట్లాడు.
వచ్చినోడు గా కేసీఆర్ వచ్చిండు, మేలు చేసిండు.
కేసీఆర్ అన్న మంచోడయ్యా నీకన్నా.
వీడేంది ఒక్కొక్కనే ఏమన్నా ఇస్తున్నాడా?
గరీబులకి ఏం చెయ్యలేడు.
వీడు ఆరు హామీలు ఇచ్చి ఇంతమందిని దోసుకొని తింటాడు.
ఆ హామీలు ఏడ జారీ చేసినావు?
వానికి చిన్న చిన్న ఇండ్లే వానికి ఎక్కువ ఎక్కువైనా వాని బొందకు.
బస్సులు బస్సులు ఫ్రీ చేసి అయిపోయిందా? ఒక్క బస్సు కూడా వస్తలేదు. నీ బొంద మీద కొట్టుకుంటున్నావు నువ్వు. ఇంకొకసారి రాస్తావా ఓట్లయ్యా నీకు?
మేము అంత కష్టపడి కట్టుకుంటే మాకు నల్లాలు ఇచ్చిండు, మీటర్లు ఇచ్చిండు, డ్రైనేజీలు ఇచ్చిండు.
అన్ని చేసినాడు. ఆడి ఇంట్లో సత్తాయ్యలేడు.
ఆయనకి సిగ్గుశరం లేదు. అప్పుడు ఇద్దాన్ని ఇంకొకరికి చెప్పొద్దా? వాడు ఉన్నాడు, వాడు ఇస్తుంటే మరి ఎందుకు ఇస్తున్నారా బాయ్? మనం మనం మరి వాళ్ళకెందుకు ఇస్తున్నారా బాయ్? మనమే ఆక్రమించుకొని ఈయన చేద్దామా అనద్దా? వాడు సిగ్గుశరం ఉందా వానికి ఏమన్నా? అట్లా ఏనుండే వా నోట్లే మనవాడా.
పోతాడు బాగా. ఎప్పుడు పడవురా నువ్వు? మూసా నదిలో కొట్టుకొని పోతావు నువ్వు.
చాలా బాధగా ఉన్నాయి సార్, విన్నారా? అందరు ఒక్కరు కాదు, చాలా మంది అక్కడ నుండి ఇక్కడ దాకా చాలా బాధపడుతున్నారు.
పైసలు పెట్టి కొన్నారే కదా జాగా.
ఒక్కరు ఉసురన్నా ముడుతుంది, పిల్లలు, చెల్లెలు, ముసలి వాళ్ళు ఇండ్లలో బాధపడుతున్నారు. వాళ్ళు వాళ్ళు తెలిసిన కాడ నుండి టీవీలలో చూస్తున్నారు, ఛానల్ చూస్తున్నారు, చాలా బాధపడుతున్నారు సార్. మరి ఎట్లా?
ఏం డిమాండ్ లేదు. రేపు మీరు మాట్లాడే మాటలకి జాగా కావాలా, జాగా జాగా కావాలా, జాగా కట్టుకున్న దానికి పైసలు కావాలా కట్టిస్తందుకు.
అప్పట్లో కాంగ్రెస్ వాళ్ళు గరీబోళ్ళకి హెల్ప్ చేస్తుండే, గరీబోళ్ళనే కొట్టుకుర్రు.
అసలు మన ఇల్లు ఎందుకు ఇస్తాము? ఎవడయ్యా సొమ్మని ఇస్తాము? మన ఇల్లు ఎందుకు ఇస్తాము?
లేదు లేదు మాట్లాడు.
వాడు జాగా వద్దు, వాడు డబ్బులు వద్దు, మా దగ్గరికి రాను వద్దు. మేమేమి ఆక్రమించిన భూములు కావు ఇవి. రూపాయి రూపాయి కూడా పెట్టుకొని పోసి కొనుక్కున్న భూములు. వాడు కేటీఆర్ ని చీర కట్టుకొని తిరుగు, వాడిని తిప్పుతాం, చీరలు కట్టి పట్టు చీరలు కట్టి తిప్పుతాము. మా భూముల దగ్గరకు వచ్చిరంటే ఖబర్దార్, వాడికి మంచిగా ఉండదు అంతే. రావద్దు. ఎవరు కేసీఆర్ కొనియాలి, కేటీఆర్ కొనియాలి. మా కష్టాల మీద మేము కొనుక్కున్న జాగాలు ఇవి. ఎవరి పేరు ఉందని చెప్పి ఇవి తీసేయడానికి ఇవంతా లేదు. మూసి సుందరీకరణ చేయాలనుకుంటే మూసిలో కావాల్సినంత జాగుంది, అదంతా చేయండి, మేము ఒప్పుకుంటాము. కానీ మా పేద మా పేద బతుకుల మీద మాకు కొట్టొద్దు, మా కడుపులు కొట్టొద్దు మీరు అంతే. మీకు నీకు ప్రభుత్వం పాలన చేయడానికి చేత కాకపోతే దిగిపో అని మేము రెండు చేతులెత్తి దండం పెడుతున్నాం. మా మా పక్షాన మేము నీకు ఎంత సహాయం చేయాలో అంత చేస్తాం ఇది దిగిపోవడానికి. మమ్మల్ని మాత్రం ఇబ్బంది పెట్టొద్దు. మేము ఇక్కడ పుట్టి ఇక్కడ బతికిన వాళ్ళం, మేము ఎక్కడ అడవిలలో పోయి బతకాలంటే మా వల్ల కాదు. ఇది మేము మా కష్టం చేసి కొనుక్కున్న భూములు కాబట్టి ఏ విధంగా కూడా మేము వదులుకోము. ఏ ప్రభుత్వానికి కూడా మేము ఫ్రీగా ఇయ్యము. మేము సూసైడ్ నోట్లు కూడా రాయం, వాళ్ళని చంపుతాము. మేము ఎందుకు చచ్చిపోతాము? ఇవి ఇవి మా కష్టము, వాళ్ళని చంపుతాము ఎవడన్నా వస్తే.
డబ్బులు పెట్టి ఎందుకు కొనుక్కుంటా ఇక్కడ? ఇది మూసినదైతే మేము ఒక్కొక్క రూపాయి పోగు చేసుకొని వచ్చే పైసలు పెట్టి కొనుక్కొని ఊర్లో ఆస్తులు అమ్ముకొని వచ్చి ఈడ ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం ఏముంది మాకు?
ఆ భలే ఉన్నది.
ఆ ఇప్పుడు ఇల్లు కూడా పడతారు, ఎక్కడ పోతారు? అందరు రోడ్డు మీద పడతారా? మూసిలో లేదు.
ఎందుకుంది మూసిలో?
ఎందుకుంది మూసి? ఏడ ఉంది మూసి? మూసి ఇప్పుడు ఇస్తారా?
మూసిలో అంటే పట్టతో
నల్లలు ఎందుకు ఇచ్చిర్రు? ఇప్పుడు కరెంట్ బిల్లు ఎందుకు కట్టుకుంటారు? అవన్నీ ఎట్లా వస్తున్నాయి మీకు మరి?
ఇల్లులు
ఆ మాకు ఏ ఏ రూపాయలు ఈ ఇల్లు జాగాలు అమ్మిరు. మేము ఇప్పుడు ఒక్కొక్క రూపాయి తీసుకొచ్చుకొని మేము ఇల్లు కట్టుకుంటే ఊర్లో అప్పులు తెచ్చుకొని కట్టుకుంటే ఇప్పుడు అప్పులు ఎట్లా తీరాలి? మేము ఎక్కడ పోవాలి చెప్పు పిల్లలతోటి? ఆ ఇంత అన్యాయం చేస్తున్న ఆయన ఏం బాగుపాడు? ఏ ముఖ్యమంత్రి మమ్మల్ని ఇట్లా సతాయించలేదు. ఈయన మస్తు సతాయిస్తున్నారు.
మేము జాగా అమ్మి
మేము
ఆ ఇంత ఆగం చేస్తున్నా మేము అనుకోలేదు.
ఇక్కడికి వచ్చిన పైసలు
ఆ ఇంతగానో మమ్మల్ని ఆగం చేస్తా అనుకోలేదు. అందరు పిల్లలతో అనుకున్నాము.
కానీ ఇప్పుడు మా గోరీలు అయ్యేటట్టున్నాయి ఇక్కడ. ఇంకొంచెం నీడ కోసం మేము ఆలోచించి ఏదో రూపాయి రూపాయి కూడా పెట్టి కొనుక్కున్నాం. కానీ మా దగ్గర ఏమో వంద గజాలు, రెండు వందల గజాలు, ఐదు వందల గజాలు లేవు. ఉన్నాడు కడుపు కొట్టు, నువ్వు గరీబోని కడుపు కొట్టకు, మా కడుపులు కొట్టకు.
గరీబ్ కడుపు కొడితే ఏమొస్తుంది?
మేము ఏదో నలభై గజాలు, ముప్పై గజాలు, యాభై గజాలే. ఇక్కడ వంద గజాలు, రెండు వందల గజాలు కట్టుకొని అపార్ట్మెంట్లు కట్టుకొని ఇక్కడ ఎవ్వరం లేము. ఉన్న అట్లా ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళు ఇంకో దగ్గర అమ్ముకొని ఇక్కడ కట్టుకున్న వాళ్ళే. అట్లా మేము లాస్ అవుతున్నాం తప్పితే మేమేం లాభంగా లేము. ఏ ప్రభుత్వం కూడా ఇక్కడ వచ్చి చేయి పెట్టడానికి మేము ఒప్పుకోము. రేవంత్ రెడ్డికి అయితే అసలు ఎట్లాంటి అధికారము లేదు. కేసీఆర్ కమాన్, కేటీఆర్ కమాన్ అని పేర్లు పెట్టుకొని తీసేయాలనుకుంటున్నారు.
తీసుకపోయి ఆంధ్రాలో మరి అన్ని తీసుకపోయి ఆయన ఇష్టం లేకుండా మనల్ని తప్పుకోమను.
ఎవరికి ఇస్తారు? ఎవరికి ఇస్తారు?
వేరే వాళ్ళు వస్తారు మంచిగా చేసేటోళ్ళు.
వాడిని చీర కట్టుకొని తిరుగు మన కేటీఆర్ కాదు, రేవంత్ రెడ్డి గారికి ప్రజాపాలన అసలు ప్రభుత్వం అనేది ఏందో తెలియదు, అసలు పాలన అనేది ఏదో తెలియదు.
ఆ.
కాబట్టి వాడిని చీర కట్టుకొని తిరుగుమనుండి. మీడియా వాళ్ళు ఏమన్నా ఉంటే ఇది టెలికాస్ట్ చేయండి.